సార్, బీచ్ దగ్గర శవం ఉంది సార్.
హలో శవా?
అవును సార్, అమ్మాయి.
అమ్మాయా?
అవును సార్.
సరే సరే.
సార్, బీచ్ దగ్గర మర్డర్ జరిగింది సార్.
ఏంటి, బీచ్ దగ్గర మర్డర్ జరిగిందా?
అవును సార్, మర్డరే జరిగింది.
మర్డరా?
మర్డరా? ఎక్కడ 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 ఎక్కడ?
సార్, మర్డర్ జరిగింది ఎక్కడ కాదు, బీచ్ దగ్గర అంట. ఈ విషయం సిఐ గారికి చెప్పండి.
అమ్మయ్యా, ఓకే. ఇది స్టేషనో తెలియట్లేదు, వల్లకాడో తెలియట్లేదు. ఈ పొగలో ఎక్కడున్నాడు ఈయన? ఈయన ఈయన పూజలు చూస్తుంటే ఏదో రోజు స్టేషన్ తగలెట్టేసేటట్టున్నాడు. సార్ సార్, ఈ పొగేంట్రా బాబు? కొంపలు తగలబడుతున్నప్పుడు కూడా ఇంత పొగ రాలే. సార్ sir సార్
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
సార్ సార్ sir sir, బీచ్లో మర్డర్ జరిగిందంట సార్.
ఓ ఏమయ్య అగ్ని, సోమవారం పూట నా మటుకు నేను శివుడికి అభిషేకం చేసుకుంటూ టౌన్లో మడ్డలు గిడ్డలు జరగకుండా చూడు స్వామి అని దండం పెట్టుకుంటుంటే మధ్యలో వచ్చి మడ్డ జరిగింది సార్ అంటావేంటి?
చెప్పండి సార్.
పూజ అయిన తర్వాత వచ్చి చెప్పొచ్చు కదా.
సార్, పూజ అయ్యాక మర్డర్ జరిగిందని చెప్తే చచ్చిపోయిన అమ్మాయి లేచి వచ్చి హాయ్ చెప్తుందా? మీరు మీ మూఢభక్తి, అదే మీ భక్తి చాలా గొప్పదంటున్నా.
ఏంటి?
లేకండి లేకండి.
ఏయ్ సార్, చూసిన చాలు కానీ బాడీని పోస్ట్ మార్టం పంపించి అమ్మాయి ఎవరో ఎంక్వైరీ చేయండి.
Okay sir.
ఏమయ్య అగ్ని, ఈ అమ్మాయిలకి వేరే పనే ఉండదా?
సార్, గాంధీజీని ఫాలో అయ్యి ఉంటారు సార్.
మధ్యలో గాంధీ గారు ఎందుకు వచ్చారా?
మీకు తెలీదా సార్, గాంధీ గారు ఆడది అర్ధరాత్రి నడుచుకొచ్చినప్పుడు స్వతంత్రం వచ్చింది అన్నారు. దాన్ని ఫాలో అయింది, ఇక్కడికి వచ్చి చచ్చింది.
గాంధీ గారు చెప్పింది ఊర్లో తిరగమని, అడవిలో తిరగమని కాదు. ఇక్కడ క్రూర మృగాలు ఉంటాయి.
సార్, క్రూర మృగాలు అడవుల్లోనే కాదు ఊళ్ళలో కూడా ఉంటాయి. రెండిటికి పెద్ద తేడా లేదు. ఇక్కడ అనుకోండి గిల్లో గిచ్చో రక్కో వదిలేస్తాయి. అదే ఊళ్ళలో అయితే ఏకంగా ప్రాణాలు తీసేస్తాయి. బైది బై, బాడీ దగ్గర ఈ ఫోన్ దొరికింది సార్.
బాగా ఓల్డ్ కారులా ఉందే. రెండు లక్షల్లో పదివేలు తగ్గించుకోండి.
బాగా ఓల్డ్ కాదండి, రెండు వేల ఎనిమిది మోడలే.
అందుకే పదివేలు తగ్గించుకో.
పదివేలు తగ్గించడం కాదు, పదివేలు మీరే పెంచివ్వండి.
రెండు లక్షలు అనుకొని పదివేలు తగ్గించి లక్ష తొంభై వేలు తీసుకోండి.
హలో, ఏంటి ఐదు లక్షలకే ఇస్తానన్న ఆడి కారు అమ్మేశారా? ఏంటి దానికి బదులుగా రెండు లక్షలకు స్కోడా కారు ఇస్తారా? సింహానికి ఆకలేస్తే జింకం తింటుంది కానీ కోళ్ళని కాదు. నాకు ఆ ఆడి కారే కావాలి, స్కోడా వద్దు.
ఏంటి రెండు లక్షలకి స్కోడా కారా? అదేంటో నాకు చెప్పండి sir, please sir, please sir, please.
hey hey ఎలవయ్యా,
కోపగించుకోకండి sir, please sir, చెప్పండి సార్.
ఎవరయ్యా నువ్వు మధ్యలో?
నా గురించి తర్వాత, ముందు కారు గురించి చెప్పండి సార్.
వాడెవడో ఓఎల్ఎక్స్లో ఆడి కారు ఐదు లక్షలకే పెట్టాడు. ప్లాన్ చేస్తే అమ్మేశాను, రెండు లక్షలకే స్కోడా ఇస్తా అంటున్నాడు.
ఆ స్కోడా నాకు ఇప్పించండి సార్, డబ్బు రెడీగా ఉంది sir, please sir, please sir, ఎలాగైనా ఇప్పించండి సార్.
ముకుంద గారు, ఈ కారు బేరమాడి అక్కడ క్యాష్ చూపిస్తున్నారేంటి?
నువ్వు ఆగవయ్యా, ఇక్కడ జీడిపప్పు దొరుకుతా ఉంటే అక్కడ గన్నేరు పప్పు కొనుక్కోమంటావేంటి? నువ్వు వద్దు, నీ కారు వద్దు, వెళ్ళవయ్యా. సార్ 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 కారు ఇప్పించండి సార్, ప్లీజ్ సార్.
ఓఎల్ఎక్స్లో ఉంది, వెళ్ళి తెచ్చుకోండి.
ఓఎల్ఎక్సా? ఆర్టీసీ ఎక్స్ రోడ్ విన్నాను, మధ్యలో వై జంక్షన్ విన్నాను, ఈ ఓఎల్ఎక్స్ ఎక్కడా?
ఓ వీడు థమ్సప్పా.
నాకు ఇప్పించండి సార్, కమిషన్ ఇస్తాను.
ఎలా కనిపిస్తున్నా నీకు? ఐఏఎస్ ఐపీఎస్ అవుదాం అనుకున్నాను, కాలం కలిసి రాక సాఫ్ట్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యా. నా నెల జీతం రెండు లక్షలు. రెండు లక్షల ఒక్క లక్ష పైన పర్వాలేదు, ఫ్రీగా వచ్చే ఏ ఒక్క రూపాయి కూడా నాకొద్దు.
మీరు మరీ నిజాయితీ పరుల్లో ఉన్నారు సార్, నాకు ఇప్పించండి సార్, జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. Please sir, please please sir, please.
నువ్వు మరీ నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నావయ్యా. సరే పద,
ముకుందం గారు.
ఎలవయ్యా.
ఫోన్ చేస్తా ఉండు.
సరే sir.
Hello
hello, Skoda car కోసం వచ్చాం. మీరు కీ ఇస్తే క్యాష్ ఇచ్చి కారు తీసుకెళ్తాం. Hello sir,
hello, నమస్తే.
నమస్తే సార్.
అమ్మవలసిన కారు అదే.
కార్ చాలా బాగుంది సార్.
Thank you.
అవును సార్, కారు చాలా బాగుంది సార్, ఒక ట్రైల్ వేస్తాను.
డబ్బులు ఇచ్చి వెయ్యి.
నాకు నమ్మకం లేదు సార్, ఈయనకైతే ఇస్తాను, నిజాయితీకే మారుపేరు.
ఎవరొకరికి ఇచ్చాడు కానీ తొందరగా రా.
సార్ నాకు రూట్ సరిగ్గా తెలీదు, మీరు కూడా రండి సార్.
సార్, నాకు కంగారుగా ఉంది సార్.
ఎందుకు కంగారండి? కారు ఇక్కడే ఉంది, డబ్బులు ఇక్కడే ఉన్నాయి. ఒకసారి ఫోన్ చేస్తా ఉండండి.
సరే సార్.
బ్రదర్, నేను వీసా పని మీద బయటకు వచ్చాను. ఇంట్లో మా సిస్టర్ ఉంటుంది, తనకంతా చెప్పాను. మీరు క్యాష్ ఇచ్చి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళండి.
ఓకే ఓకే అలాగే సార్. మీరు ఇక్కడే ఉండండి సార్, వాళ్ళ సిస్టర్ లోపల ఉందంట. డబ్బులు ఇచ్చేసి డాక్యుమెంట్స్ తీసుకొస్తాను, ఓకేనా?
సార్ తొందరగా రండి sir.
Okay okay.
Hello,
Who are you?
నా పేరు ముకుందం. డబ్బులిచ్చాను, కార్ డాక్యుమెంట్స్ ఇస్తే వెళ్ళిపోతాను.
What are you talking?
అదేనమ్మా మీ అన్నయ్య, మీరు అమెరికా వెళ్ళడానికి డబ్బులు లేవని ఫస్ట్ ఆడి కారు అమ్మేశారు, ఇప్పుడేమో స్కోడా కారు అమ్మేశారు.
ఏ అన్నయ్య?
అదేనమ్మా, స్మార్ట్గా ఉంటాడు, హెయిర్ కర్లింగ్ హెయిరు.
ఎవడ్రా నాకు అన్నయ్య?
మీ అన్నయ్య కదా, మరి నా డబ్బులు?